హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలు తినడానికి స్నాక్ రెసిపీ కింద సూపర్గా ఉంటాయి అన్నమాట. రెగ్యులర్గా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ స్నాకే బాగా ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. ఫస్ట్ దానికోసం రెండు కప్పుల వరకు రైస్ ఫ్లోర్ తీసుకోండి. ఇది తడిపిండి కాదండి, పొడిపిండే. మీరు బయట నుంచి కొని తెచ్చుకుందైనా పర్వాలేదు, ఇంట్లోనే పిండి మిల్లుకి ఇచ్చుకున్న పిండి అయినా పర్వాలేదన్నమాట. ఏ పిండి తీసుకున్నా శుభ్రంగా నీట్గా ఉండేలా చూసుకోండి. ఈ పిండి మొత్తాన్ని రెండు కప్పుల వరకు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లోని రెండు కప్పులకి రెండు కప్పుల వాటర్ మాత్రమే తీసుకోండి. చూసారు కదా, ఎగ్జాక్ట్గా పిండి కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఈ వాటర్కి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా తీసుకోండి. ఇప్పుడు నెయ్యి ఉప్పు బాగా ఆయిల్లో బాగా కరిగి వాటరు కొంచెం రోలింగ్ బాయిల్ అవ్వాలన్నమాట. జస్ట్ వాటర్ వేడెక్కి రోలింగ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా బాగా కలుపుకోవాలండి. పిండి మొత్తం వేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. పిండి ఎక్కువగా ఉడకనవసరం లేదనమాట. పిండి మొత్తం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా పూర్తిగా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కూడా ఇలా మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి చేత్తో బాగా పిసుక్కోవాలన్నమాట. కొంచెం వెచ్చపడేంత వరకు బాగా పక్కన పెట్టండి. ఇప్పుడు దీంట్లోకి కారానికి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ కారం వేయండి. అలాగే దీంట్లోకి కలోంజీ సీడ్స్ ఒక టేబుల్ స్పూన్ వేయండి, అంటే నల్ల జీలకర్ర, టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దీన్ని ఇప్పుడు కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని సాఫ్ట్ డోలా ఒక ముద్దలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటూ ఒక డోలా రెడీ చేసుకోవాలి. పిండి అనేది ఎంత పిసికితే అంత బాగా వస్తాయన్నమాట. ఒక ఐదు నిమిషాలైనా సరే ఈ పిండిని మొత్తం కూడా బాగా పిసికి స్మూత్ సాఫ్ట్ డోలా ఈ పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలైనా పిండిని రెస్ట్ ఇస్తే మనకి ఈ పాపడ్స్ అనేవి సూపర్గా వస్తాయన్నమాట. చూసారా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ని ఒక మిల్ మేకర్ అంతా బాల్ తీసుకొని చక్కగా ఇలా చేసుకోండి. ఇలా బాల్ తీసుకున్న తర్వాత చేతిలో ఇలా అరచేతిలో వేసుకొని జస్ట్ ప్రెస్ చేస్తే చాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకొని మధ్యలో నుంచి ఇలా ప్రెస్ చేసి జస్ట్ అలా ఒత్తితే మనకి పాపడ్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట.
అంచుల వెంట కొద్ది మందంగా ఉంటే ఇలా వేళ్లతో సరి చేసుకొని ఈ పాపడ్స్ అనేవి రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకొక పాపడ్ చూపిస్తున్నాను చూడండి ఎలా చేసుకోవాలో. చిన్న బాల్ తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఇలా వేళ్ళ సహాయంతో ఇలా ఒత్తుకుంటే చిట్టి చిట్టి పాపడ్స్ అనేవి మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం ఉండలన్నీ చేసుకొని చక్కగా రెడీ చేసుకొని ముందుగా పెట్టుకుంటే ఈజీగా ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి. ఇలా సగం చేసిన తర్వాత మిగిలిన వాటిని మీరు చేత్తో కష్టము అనుకుంటే నేను ఇంకో విధానం కూడా చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పై కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక టీ గ్లాస్తోని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చిట్టి చిట్టి పాపడ్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. దాంతోపాటు రౌండ్ నుంచి ఏమైనా ఉంటే పలుచగా ఒత్తేసుకొని ఇలా తీసుకొని అన్ని పాపడ్స్ని ఇలా రెడీ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను కదా, మళ్ళీ ఇంకొకసారి ఇలా ప్రెస్ చేసి ఇలా తీసుకుంటే రెడీ అయిపోయింది అనమాట. ఈజీగా మనం ఎన్ని పాపడ్స్ అయినా చేసుకోవచ్చు. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి చక్కగా నాకు ఇలా వచ్చేసేయండి. ఈ పాపడ్స్ అన్నీ వేయించడానికి ముందుగానే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకోండి. ఇలా కొద్దిగా హీట్ ఎక్కింది ఏదో చూసుకొని చిన్న పిండి ముద్ద వేసి చెక్ చేయండి. ఇలా చెక్ చేసిన తర్వాత మనం కొద్ది కొద్దిగా ఒక మూడు నాలుగు పాపడ్స్ని ఇలా వెంట వెంటనే వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి. పాపడ్స్ అన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టండి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి పాపడ్స్ అనేవి చక్కగా ఇలా వేగిపోతాయి అన్నమాట. ఇలా వదిలిపోయి విడిపోయి చక్కగా వేగుతాయి అన్నమాట. ఇలా వేగేయలేదు, చక్కగా గరిటతో మనం తిప్పుకుంటూ ఈ పాపడ్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేయించుకోవాలి. చూడండి ఇక్కడ నేను వేయించి చూపించాను కదా ఎలా వేయించుకోవాలి. మనం వేసినప్పుడు ఇవి నురగ నురగగా వస్తాయి. నురగ అంతా తగ్గిపోయిన తర్వాత చక్కగా ఇలా వేగిపోతాయి అన్నమాట. చూసారా, మొత్తం నురగంతా తగ్గిపోయింది. పాపడ్స్ అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన పాపడ్స్ని ఒక ప్లేట్లోకి తీసి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ కూడా అదే ఆయిల్లోని మనం తీసుకున్న పాపడ్స్ని రెండు మూడు కుందా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు ఎక్కువ వేయాలి అనుకున్నప్పుడు ఒకేసారి ప్లేట్తో కూడా వేసినా ఏం పర్వాలేదు, విరిగిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. నేనైతే ఒకేసారి వేసేసాను. విడివిడిగా వేయడం కష్టము అనుకుంటే చక్కగా ఇప్పుడు నేను వేసినట్టు వేసేసి చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఈ పాపడ్స్ని వేయించేసుకోండి. చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో. సెకండ్ బ్యాచ్ కూడా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మొత్తం కూడా తీసేసి ఒక ఐదు నిమిషాలైనా సరే ప్లేట్లోకి తీసి చక్కగా ఉంచేసేయండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట ఈ స్నాక్ రెసిపీ చేసుకోవడం. చాలా గుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట, క్రిస్పీగాన. టేస్ట్ కూడా మనం వేసిన నువ్వులు అలాగే కలోంజీ సీడ్స్ వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు పక్కాగా ఈ పాపడ్స్ని ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, అంత బాగుంటాయన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి.
మా ఇంట్లో వాళ్ళైతే చేసిన రెండు రోజులకే ఇవి ఖాళీ చేసేస్తారనమాట, అంత ఇష్టంగా తింటారు. వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.